హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా చాలా షార్ట్ వీడియో అనమాట. ఇది చాలా మందికి హెల్ప్ అవుతుంది యాక్చువల్లీ ఈ వీడియో అనేది. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. కొత్తగా ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను, చెక్ చేసేసుకోండి. అండ్ మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడగొద్దు. సో ఈరోజు వీడియో అనేది మనం డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళిపోదాం. యాక్చువల్లీ నేను ట్రెడిషనల్గా చెప్తున్నానండి. అంటే అంటే సాంప్రదాయం ప్రకారం చాలామంది ఫాలో అవుతూ ఉంటారు కదా హిందూస్ అట్లాగా. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఈరోజు కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. చాలా చాలా షార్ట్ వీడియోనే అనుకోండి, అండ్ స్కిప్ మాత్రం చేయొద్దు. యాక్చువల్లీ ఏంటంటే నార్మల్గా వైఫ్ అండ్ హస్బెండ్ ఇంటిమేట్ అవుతూ ఉంటారు. యాక్చువల్లీ వాళ్ళకి ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు కలుస్తూ ఉంటారు కదా యాక్చువల్లీ. బట్ ఈరోజు నేను చెప్పేది ఏంటి అంటే నార్మల్గా అంటే ట్రెడిషనల్గా ఏ టైంలో మీరు ఫిజికల్ అవ్వకూడదు అనేది నేను చెప్పాలి అనుకుంటున్నాను. సో ఎందుకు అవ్వకూడదు అనేది కూడా చెప్తాను క్లియర్గా మీ అందరికీ. సో ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ అనమాట. యాక్చువల్లీ మనం సైన్స్ పరంగా తీసుకున్నట్లయితే ఎర్లీ మార్నింగ్ ఫిజికల్ అవ్వటం అనేది చాలా మంచిది అని కూడా అంటూ ఉంటారు. బట్ మనం ట్రెడిషనల్గా తీసుకున్నట్లయితే మీరు మార్నింగ్ టైంలో, అది కూడా ఎర్లీ మార్నింగ్ అనమాట. సో అలాంటి టైంలో భార్యాభర్తలు ఇద్దరూ కూడాను అండ్ ఫిజికల్ అవ్వకూడదు అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అంటే అది మనం సాంప్రదాయపరంగా తీసుకున్నట్లయితే ఎలా ఉంటుంది అంటే బ్రహ్మ ముహూర్తం అని అంటూ ఉంటారు కదా. సో అంటే అందరూ కూడాను పూజ చేసుకునే సమయం అనమాట, అంటే దైవారాధన చేసుకునే సమయం అనమాట అది. సో అలాంటి టైంలో భార్యాభర్తలు ఎప్పుడూ కూడాను కలవకూడదు. అండ్ అలాగే సూర్యాస్తమయం సమయంలో కూడా, అంటే ఈవినింగ్ టైం అనమాట. సో అలాంటి సమయంలో కూడా యాక్చువల్లీ అలాంటి సమయంలో మేబీ ఒకవేళ ఇంటిమేట్ అయినా కూడాను అండ్ పుట్టే పిల్లలు అనేది పర్ఫెక్ట్గా ఉండరు, అంటే మంచిగా ఉండరు అనే ఒక సాంప్రదాయం అనేది ఉంది అనమాట హిందూ ధర్మం ప్రకారం తీసుకున్నట్లయితే. సో అలాంటి వాళ్ళు అంటే యాక్చువల్లీ నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అలా ఫాలో అయ్యే వాళ్ళు కొంచెం పూజలు ఇవన్నీ కొంచెం ట్రెడిషనల్గా ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు అండ్ ప్రతి ఒక్కరు ఇది పాటించాలని అయితే కాదండి, బట్ ఎవరి నమ్మకాలు అనమాట, వాళ్ళ వాళ్ళ నమ్మకం పైన డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మేబీ ఇలా ఉండే వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. ఇలాంటి టైమింగ్స్లో భార్యాభర్తలు దూరంగా ఉంటే బెటర్ అనమాట. సో ఎర్లీ మార్నింగ్ కావచ్చు, అలాగే అండ్ ఈవినింగ్ టైంలో అంటే సూర్యాస్తమయం సమయం అంటూ ఉంటారు కదా, సో అలాంటి టైంలో కూడా కొంచెం మీరు డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తే బెటర్ అనమాట. అలాగే మీరు ఇంట్లో పూజలు కావచ్చు, లేదంటే ఏదైనా వ్రతాలు కావచ్చు, లేదంటే ఏదైనా కర్మలు చేసిన రోజు అనమాట, ఆ రోజు కూడా అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అనేది పార్ట్నర్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. అంటే ఆ రోజు మాత్రమే అనమాట. ఇంట్లో ఏదైనా పూజా కార్యక్రమాలు ఇట్లాంటి వ్రతాలు కానీ ఇలాంటివి యాక్చువల్లీ చేస్తూ ఉంటారు కదా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. సో అలాంటప్పుడు ఆ డే మాత్రమే అవాయిడ్ చేయండి. నెక్స్ట్ మీరు హ్యాపీగా ఇంటిమేట్ అవ్వచ్చు, బట్ ఆ రోజు కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి అనమాట. అలాగే నెక్స్ట్ పీరియడ్స్ అనమాట. గర్ల్స్కి పీరియడ్స్ సమయం అంటూ ఉంటుంది కదా, యాక్చువల్లీ ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి ఉంటుంది అనమాట. కొంతమందికి పీరియడ్స్ ఫైవ్ డేస్, కొంతమందికి త్రీ డేస్ అని, కొంతమందికి ఫోర్ డేస్ అని ఇలా ఉంటుంది కాబట్టి సో జస్ట్ ఒక ఫోర్ డేస్ అనేది డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తే బెటర్. యాక్చువల్ అలాంటి సమయంలో గర్ల్స్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి, అంటే కొంచెం స్టమక్ పెయిన్ కావచ్చు, అనీజీగా ఉండటం కావచ్చు, నీరసం కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. బట్ చాలామంది అబ్బాయిలు కొంచెం మిస్టేక్ చేస్తూ ఉంటారు, అలాంటి సమయంలో కూడా ఉండొచ్చు మేబీ ఏమవుతుంది అని. బట్ ఏమైనా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు కూడా. బట్ మనం ట్రెడిషనల్ వేలో వెళ్తే మాత్రం definitely three to five days అనేది కొంచెం పార్ట్నర్తో దూరంగా ఉంటే బెటర్ అనమాట. అలాంటి సమయంలో ఉండకపోవటమే మంచిది. యాక్చువల్లీ జస్ట్ ఒక టూ త్రీ డేస్ అయినా, మ్యాక్సిమం ఫైవ్ డేస్ కాకపోయినా జస్ట్ త్రీ డేస్ అయినా కూడాను కొంచెం పార్ట్నర్ని దూరంగా ఉంచుకోవటం బెటర్ అనమాట. అది ఫిజికల్గా చెప్తున్నానండి. చాలామంది ఇలాంటి సమయంలో కూడా ఏమవుతుందిలే అని చెప్పి చాలామంది ఉంటూ ఉంటారు. యాక్చువల్లీ అది వాళ్ళ పర్సనల్ అనుకోండి, బట్ దాని గురించి కూడా నేను సపరేట్గా ఒక వీడియో కూడా చేశాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఆ వీడియోస్లోకి వెళ్ళేసి చెక్ చేసేసేయండి ఒకసారి, మీకు కూడా తెలుస్తుంది క్లియర్గా. అండ్ దీంట్లో అయితే ఈ వీడియోలో మెన్షన్ చేయట్లేదు. కూడా ఎండ్ చేసేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మీరు ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా సరే కాంటాక్ట్ అయితే జెన్యూన్గా మీ క్వశ్చన్ అడగండి, కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను అండి. అండ్ ఇంకా ఇంకా అదర్ ఏ క్వశ్చన్ వేసినా కూడా రిప్లై అయితే ఉండదు. So me problem, I think health, love, నేను ఏమైతే చెప్తున్నానో వీడియోస్లో వాటికి సంబంధించి ఏమైనా క్వశ్చన్స్ ఉన్నట్లయితే మాత్రమే అడగండి. I think ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే అడగండి, డెఫినెట్లీ మీ అందరికీ కూడా రిప్లై అయితే ఇస్తాను. So thank you so much friends, and ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.